మంచి నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఎక్కడ స్కిప్ చేయకుండా ఒక లైక్ వేసి చివరిలో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. విషయం ఏంటంటే, ఈ రోజున ఉచిత ఇసుక ఇది ఎంతవరకు ఉచితంగా సాగుతాది, అసలు ఇసుక రవాణా అవుతాదా లేదా అనేది డౌటే. ఎందుకయ్యా అంటారంటే, గత ప్రభుత్వం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉచిత ఇసుక ఇస్తామని వాగ్దానాలు చేశాడు, ఇవన్నీ చేశాడు, బాగానే ఉంది, ఇసుక రిలీజ్ చేస్తున్నారు రేపు ఎనిమిదో తారీఖు నుండి. కానీ గత ప్రభుత్వం చేసిన తప్పులు, దాని తాలూకా ఎండ మావిళ్ళు అంటారు చూసారా, దాని తాలూకా కేనేడలు అవి ఏంట్రా అంటే నలభై లక్షల టన్నులు ఇసుక తోడేశారంట. అసలు పరిమితి కంటా అధికంగా తోడేశారు. ఏమైంది ఇసుకంతా? భవన నిర్మాణాలకి, రోడ్ల నిర్మాణానికి, లేదంటే ఇంకా దేనికైనా వాడుకోవాలి. కానీ ఈ ఇసుకంతా అక్రమంగా బెంగళూరు, కర్ మన హైదరాబాదు, చెన్నై ఈ అంతా ఏరియాలకి ఇసుక అక్రమముగా టెన్ టైర్ల బళ్ళల్లో ఇసుక రవాణా చేశారు. ఒక్కొక్క బండికి ఇరవై టన్నులు పట్టాలి, అలాంటిది ముప్పై టన్నులు, నలభై టన్నులు కూడా. అసలు ఈ వాహనాలు పది టన్నులు, టెన్ టన్ టెన్ టైర్స్ బళ్ళు దేనికి ఉన్నాయి? భారీ ప్రాంతాలకి, ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతానికి రవాణా సౌకర్యం కోసం పెట్టారు. ఇసుక రవాణాకి టిప్పర్లు, ఎస్కేలు అంటారు, టిప్పర్లు లేకపోతే లా లోకల్ లారీలు, సిక్స్ టైర్లు బళ్ళు వాడాలి. అది కాకుండా టెన్ టైర్ బళ్ళల్లో లోడ్ చేసి ఇష్టం వచ్చినట్టుగా వాటిని అక్రమంగా పట్టాలు కప్పేసి లేక అలాగే చేసి ఇసుకని కబ్జా చేశారో, దొంగతనం చేశారో, ఎక్స్పోర్ట్ చేశారో అన్నట్టు అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. దానివల్ల ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక ఇద్దామనుకున్నా అక్కడ ఇసుక ర్యాంపుల్లో ఇసుక లేదు.
మరి ఉచిత ఇసుక ఎలా ఇస్తారు? నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు టన్నుకి తీసుకుండేవారు. అప్పుడు అది మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు చేశారు. ఆ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలని మళ్ళా కుదించి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు తీసేసి ఎనభై ఎనిమిది వంద రూపాయలు సేమ్ లోడింగు ట్రావెలింగ్కి వంద రూపాయలు తీసుకుండేవారు. ఇప్పుడు అది కూడా తగ్గించి ఎనభై ఎనిమిది రూపాయలు తీసుకుంటున్నారు. ఎనభై ఎనిమిది రూపాయలు ఏదో లెక్కలు చెప్పారు వాళ్ళకి, పోర్టు డెవలప్మెంట్కి, ఇంకా మినరల్ మైన్స్ వాళ్ళకి అన్నిటికి కూడా. అయితే రెండు మూడు నెలల వరకు సెప్టెంబర్ అక్టోబర్ వరకు కూడా మైనింగ్ ఈ మన ఏంటి దాన్ని ఏమంటారు, ట్రాన్స్పోర్ట్ రూట్ రూట్ రూట్కి ఉంటాయి కదా ఎల్ఆర్లు, ఎల్ఆర్లు లేకుండా ఇచ్చేస్తారంట. కానీ డిపార్ట్మెంట్ ఏం చెప్తుందంటే ఇప్పుడు ఇక్కడ నుండి విజయవాడ నుండి గుంటూరుకి వెళ్ళాలని పెట్టుకున్నారనుకోండి, ఆ రూట్ పెడితే ఆ రూట్కే వెళ్ళాలి, విజయవాడకి రావటానికి వీల్లేదు. విజయవాడ నుండి కృష్ణలంక నుండి ఇంకెక్కడికో కంకిపాడు వెళ్ళాలి, కంకిపాడే వెళ్ళాలి, ఇంకో చోట దింపడానికి వీల్లేదు అని కొత్త రూల్స్ నిబంధనలు తెచ్చారు. ఇవన్నీ ఎంతవరకు నిజమో తెలీదు, ఎంతవరకు నడుస్తాయో తెలీదు. అమల్లోకి రేపు ఎనిమిదో తారీఖు నుండి ఉచిత ఇసుక పంపిణీ. మొత్తం ఆరేడు జిల్లాలు ఏంటి, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, ఇటు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, ఇలాగా మొత్తం ఏడెనిమిది జిల్లాలు దరిదాపుగా అనుమతులు ఇచ్చారు. మైనింగ్ డిపార్ట్మెంట్ని కరెక్ట్గా పట్టుకుంటే బాగుంటుంది. మైనింగ్ డిపార్ట్మెంట్కి చెప్పారు ఏమని, మీరు సింగిల్ అకౌంట్ ఓపెన్ చేయండి, ఆ అకౌంట్తోనే మొత్తం అంతా మెయింటైన్ చేయండి, మీ ఇష్టం వచ్చిన డబ్బులు ఇచ్చేయకూడదని. అయితే మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని కలెక్టర్లు కోరారు, అయ్యా ఏ జిల్లాకు ఆ జిల్లా కలెక్టర్లని మీరు ఒక అకౌంట్ బ్యాంకులో ఓపెన్ చేస్తే ఆ అకౌంట్లో మేము డబ్బులు కడతాము, కట్టి మొత్తం చేస్తాము, ఎవరి డబ్బులు వాళ్ళకి వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా. ఇంక ఇవన్నీ ఎందుకు, అక్కడ లోకల్లో ఎవరి డబ్బులు వాళ్ళకి కట్టేస్తే వెళ్ళిపోతుంది, ఆ వాళ్ళకి ఇచ్చేస్తారు. అలాంటిటప్పుడు ఇవన్నీ ఎందుకు? గతంలో చేసిన వాళ్ళందరి మీద కేసులు పెడతారంట. అవన్నీ వాళ్ళు కేసులు పెడితే అవన్నీ చేస్తే అవన్నీ జరుగుతాయా? వేల కోట్లు ఇవ్వాలంట. సరే ఏదేమన్నా కానీ నెలకి ఐదు కోట్లు దరిదాపుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇసుక ద్వారా వస్తుంది అని చెప్పి ఒక అంచనాలో ఉన్నారు. మరి ఒక పక్క ఇసుక పంపిణీ అవుద్దో లేదో నమ్మకాలు లేవు, మరి ఐదు కోట్లు వస్తాయని చెప్పుకుంటున్నారు. ఇదంతా ఎంతవరకు మరి రే ఫ్రీ అంటున్నారు, ఐదు కోట్లు వస్తాయంటున్నారు, ఇదంతా ఏంటి? మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇసుక ఫ్రీగా ఇస్తున్నారా లేదా ఐదు కోట్ల కోసం ఆశపడి గవర్నమెంట్ ఇసుక రిలీజ్ చేస్తుందా? మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.